హాయ్ అండి, మేము ఇంటి ముందు ఇసుక తోలిస్తున్నామని చెప్పేటప్పుడు చాలామంది ఎందుకు సిస్టర్ అలా బాగుంది కదా ఉంచొచ్చు కదా అని అయితే అన్నారు. కానీ వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుందండి. అది కాకుండా చుట్టూ పంట పొలాలు కదా, ఆ లెవెల్లో ఉండిద్ది అనమాట. మేమేదో ఇంటి వరకు అయితే కొంచెం ఇసుక ఎత్తుగా తోలించుకుని ప్రహరీ కట్టి ఇల్లు కట్టుకున్నాం. కానీ చూసారు కింద ఎలా ఉందో, ఇది వరకు కూడా అలా ఉండేదన్నమాట. ఎంత ఇసుక ఉన్నా సరే వర్షానికి అలా కొట్టుకుపోతుంది. సో అందుకని ఈసారి కొంచెం ఇసుక మొత్తం కూడా తోలించిన తర్వాత చుట్టూ గట్లాగా అయితే కట్టేసాము, అంటే చిన్న ప్రహరీలాగా. ఈ వీడియో కూడా నేను బయట ప్రహరీ కట్టినప్పుడు తీసిన వీడియో ఒకసారి మీకు చూపిద్దామని. అది వరకు మీకు తెలుసు కదా ఎలా ఉండిద్దో. సో ఇసుక తోలించే కూడా ఎలా ఉందనేది చెప్పండి. ఇసుక తోలించిన తర్వాతనే చాలా బాగుంది సిస్టర్ అని అయితే చాలామంది అన్నారు. కాకపోతే ఇంకా ఇంటి ముందు గార్డెన్ అలా ఏమైతే ప్లాన్ చేసుకోలేదు. సో మొక్కలు అన్నీ నాటిన తర్వాత ఇంకా బాగుంటుంది. మేమేదో నాలుగైదు ఎద్దుల బళ్ళు ఇసుక పోపించి అలా ప్రహరీ కట్టేసుకుందాం అని అయితే అనుకున్నాము. కానీ ఇంత ఎత్తుగా అయితే పోపించాలని ఫస్ట్ అనుకోలేదు, కొంచెం కిందకే పోపించుకుందామని అనుకున్నాం. కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకులే అన్నిసార్లు ఒకసారిగా అయితే కొంచెం బాగుంటుందని, పైగా ఇంటూ అంటే ఇంటి లెవెల్లో కూడా పోపించలేదు, కొంచెం ఒక రెండు స్టెప్పుల కింద వరకే పోపించాము, అలానే బాగుంటుందని. ఇంటి ముందు ఖాళీ పొలాలు ఉన్నాయి చూసారండి, అలా ఉండేదన్నమాట ఇదంతా కూడా. అలా ఉండేదాన్ని ఇసుక తోలించి ఈ లెవెల్లో ఇల్లు కట్టుకున్నాము. మేము ఇల్లు కట్టిన అంతట్లో కల్లా మాకు తెలిసి ఇసుక్కి ఎక్కువ డబ్బులు అయ్యి ఉంటాయి. అది కాకుండా మేము ఇల్లు కట్టేటప్పుడు ఇసుక చాలా రేటు, పైగా అసలు దొరికేది కాదనమాట. ఆ టైంలో కట్టాము. కానీ ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. సో ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. ఇంతేనండి వీడియో, బాయ్.